ప్రభునామమున అందరికీ శుభములు, వందనమన్నతులండి. ఈరోజు మనము విశ్వాసము అనే అంశము గురించి మనము ధ్యానం చేసుకుందాము. అయితే మనలో చాలామంది విశ్వాసులము, మేము విశ్వాసులము, మీరైనప్పటికీ నేనైనప్పటికీ మేము విశ్వాసులము అని మనము అంటూ ఉంటాము. అయితే మన విశ్వాసము ఎంతవరకు వస్తుందని అంటే అది కేవలము ఆయన ఆలయంలో ఉన్నప్పుడు, లేదు ఆయన బిడ్డలతో మనం మాట్లాడేటప్పుడు, లేదు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల్లో నమ్మడము. నేను కూడా కొన్ని కొన్నిసార్లు అలాగే ఉన్నానండి. అయితే ఆయన క్రియలు ఆయనను నమ్మి నేను ముందుకు నా జీవితంలో అడుగు వేయడం ద్వారా ఆయన క్రియలు చూసిన తర్వాత మరింత బలపడిన దాన్నిగా ఉన్నాను. అయితే నా చిన్ననాటి సమయంలో అంటే 11-12 ఇయర్స్లో చాలా విశ్వాసంగా ఉండేదాన్ని. ఎంత విశ్వాసము, 11-12 ఇయర్స్కి విశ్వాసం ఏంటి, భక్తి అంతంత మాత్రము, ఏం తెలుసు అసలు అని అంటూ ఉంటారు. అయితే నేను పెరిగిన స్థితిగతిని బట్టి మేము మా ఫ్యామిలీలో అంటే మా సిచ్యువేషన్స్లో నేను మా నాన్న కోసం, మా నాన్న దూరంగా ఉండడము, మా నాన్న కోసం బాధపడడము, మా నాన్న కోసం ఏడవడము, అలాగా మా నాన్న కోసం నేను దేవుని దగ్గర ఏడ్చేదాన్ని. మా నాన్న వ్యాపారాల మీద బిజినెస్ చేస్తూ దూరం లాంగ్ వెళ్తూ ఉండేవారు. అయితే ఆయన అలా మమ్మల్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళినప్పుడు మరి చిన్న బిడ్డలు, పసిబిడ్డలు వాళ్ళ తండ్రిని వదిలిపెట్టి ఎన్ని రోజులు ఉండగలరండి? ఒక 1 మంత్ ఉంటారు, 2 మంత్స్ ఉంటారు, 3 మంత్స్ ఉంటారు మహా అంటే. అయితే మా నాన్న 6 మంత్స్ కూడా వచ్చేవారు కాదు. అయితే మా నాన్నని చూడాలి, మా నాన్న రావాలి, మా నాన్న కోసం ఎదురు చూస్తూ పండుగ వచ్చింది. అయితే మా నాన్న ఏం చెప్తూ ఉండేవాడంటే, ఈరోజు రేపు దీపావళి. అయితే అప్పుడు మేము చిన్ననాటి సమయంలో అన్యులం కదండి మేము. అయితే రేపు దీపావళి, రేపు వస్తాను నేను అనేవారు. అని అంటే ఆ రోజు నైట్ మేము ఎదురు చూస్తూ నిద్రలో ఉన్నా కూడా చిన్నపిల్లలు తండ్రి కోసము ఎంతగానో తపన పడతారండి, ఎంతగానో బాధపడతారు. అయితే నిద్రలో ఉన్నా కూడా మా అమ్మ కొన్ని కొన్నిసార్లు లైట్ వేయగానే డాడీ నాన్న వచ్చారా అని చెప్పి మేము నిద్రలో లేచి లేచి అడిగేవాళ్ళం. అంటే మా ప్రాణం మా నాన్న కోసము అంతగా తపన పడుతూ అంతగా ఎదురు చూస్తూ ఉండేది. ఆ సమయంలో మా నాన్న వచ్చాడు, ఏం తెచ్చాడు మా కోసం, మా నాన్న వస్తాడు, రేపు మా నాన్న వస్తాడు అని చెప్పి అనేవాళ్ళం. మా నాన్న తెల్లారి మా నాన్నమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాన్న రాలేదా అని అంటే రాలేదు అని అంటే వారికి మా ముఖాలు చూసి జాలనిపించేది, మా చెల్లి నేను.
అలాగన మేము మా నాన్న కోసము దేవునికి ఎక్కువగా దగ్గరయ్యాం. దేవా, అదే తండ్రి యేసు మా నాన్నని తీసుకురా, మా నాన్నని మా దగ్గరికి తీసుకురా, మా నాన్నని చూడాలనిపిస్తుంది అని చెప్పి తండ్రి కోసం బాధపడుతూ దేవునికి దగ్గర అయ్యేవాళ్ళం. అలాగా దేవునితో సన్నిహిత్యం కలిగి దేవునితో ఎక్కువ దేవుని సన్నిధిలో గడపడము, ఆలయానికి వెళ్ళడం, ప్రేయర్ చేసుకోవడం, దేవుని సన్నిధిలో ఏడవడము, ఆ చిన్ననాటి వయసులోనే కన్నీరు కార్చడము, అలా చేస్తూ మేము పెరిగేవారం. అయితే మా పక్కింటి ఆంటీ ఒకరోజు అనింది, మా అమ్మకి కొన్ని కొన్ని చెప్తుంది ఆంటీ, ఆంటీ మీరు ఇక్కడ ఉండడం, అక్క మీరు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, అన్న దగ్గరికే మీరు వెళ్ళండి, అలా అన్న దగ్గరగా ఉండండి అని చెప్పి చెప్తుంది అనమాట. అలా కొన్ని విషయాలు చెప్తుంది. అది ఏ కారణాన్ని బట్టో నాకు గుర్తులేదులేండి, కొన్ని సంవత్సరాల కిందట, బహుశా మినిమం 20 years back, ఎలా గుర్తుంటుందండి. అయితే నేనన్న ఈ మాట మాత్రం గుర్తుంది. ఏమనంటే ఆంటీ అన్నారు, అలా కాదు, మేము అలా చేయము, మేము ఇలాగే ఉంటాము, మా నాన్న వస్తారు అని చెప్పి నేను అన్నాను. అని అంటే ఆంటీ అన్నారు కదా, గాల్లో దీపం పెట్టి దేవా నువ్వే దిక్కు అని అంటే అది కరెక్ట్ కాదు అని అన్నారు. అని అంటే నేనన్నాను, గాల్లో దీపం పెట్టినా కూడా అది దేవుని నిర్ణయంలో ఉంటే అది ఆరిపోదు అని చెప్పి నేను అన్నాను ఆ చిన్న వయసులోనే. అన్నప్పుడు ఆంటీ అన్నారు, ఒకటే మాట, నీ విశ్వాసం చాలా గొప్పది అని అన్నారు. నాకు ఆ వర్డ్, ఆ సిచ్యువేషను అలా గుర్తుండిపోయింది. అయితే వయసు పెరిగే కొద్దీ దేవునికి దూరం అవ్వడం ద్వారా కొన్ని కొన్ని సమయాల్లో విడిచిపెట్టానండి. అయితే మనలో మనం కూడా చాలామంది చాలాసార్లు అంటూ ఉంటాము, ఏమని, గాల్లో దీపం పెట్టి దేవా నువ్వే దిక్కనంటే కాదు, మన ప్రయత్నం మనం చేయాలి, మన పనులు మనం చేయాలని. నిజమే, మన ప్రయత్నం మనం చేయొచ్చు, కానీ రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు ఫలము. అలాగా మనము మన ప్రయాస రాత్రంతా కూడా పడినా మనకు ప్రతిఫలము రాదండి. దేవుడు ఒక్క మాట సెలవిస్తే, ఒక్క మాట ఆజ్ఞాపిస్తే మనకు కావాల్సింది మన చేతుల్లోకి వచ్చి చేరుతుంది. అయితే మరి మనం అంటూ ఉంటాము ఎలా జరుగుతుంది అని. మరి బయలుదేవతలకు మనకు ఏలియా గురించి మనకు తెలిసిందే. ఏలియా గారు ప్రార్థన చేసినప్పుడు ఎలా జరిగిందో, వారు మా బయలును మేము పిలుస్తాము అంటే నీ దేవుడు గొప్ప నా దేవుడు గొప్ప అని వారు అనుకునేటప్పుడు మా బయలును మేము పిలిపిస్తాము, మా బయలు ఇలా మంట తెప్పిస్తారు అని చెప్పి వాళ్ళు అన్యజనులు వాళ్ళు మాట్లాడిన వారై ఉన్నారు. అయితే వాళ్ళు ఎంతసేపు ఎన్ని గంటలు వాళ్ళు ప్రయాసపడి వారి రక్తాన్ని చిందించినా కూడా వారు అది చూడలేదు. మరి ఏలియా గారు ఏం చేశారండి? ఆ నిప్పుల మీద, అదే ఆ కట్టెల మీద కొన్ని నీళ్లు, కొన్ని అంటే అనుకున్న దానికంటే ఎక్కువే నీళ్లు పోపిచ్చారు.
కోపించినప్పటికీ ఏలియా గారు ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి అగ్ని వచ్చి దహించి వేసింది. ఎలా దహించి వేసిందండి? ఆశ్చర్యంగా, అద్భుతంగా అన్యజనులలో ఆయన పేరును గణపరిచేటట్లు దహించి వేసింది. అయితే మనం మన జీవితంలో ఎలా ఉంటామనంటే విశ్వాసులుగానే ఉంటాము, కానీ మనము దేవుని కార్యాలను గ్రహించలేము. ఇశ్రాయేలీల గురించే చూద్దామండి. 106వ కీర్తన 7వ వచనము. ఇందులో మనకు అంతా క్లియర్గా కనబడుతూ ఉంటుంది. ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపక యుండిరి. ఏమనంట? వారి పితరులు నీ అద్భుతములను గ్రహింపక యుండిరి అని ఉంటుంది. అయితే తర్వాత అధ్యాయం అంతటిలో కూడా ఇశ్రాయేలీలు ఎలాగున వారు వారి ప్రవర్తనను వారు ఎలాగున అపవిత్రపరుచుకున్నారు, అన్యజనులతో కలిసి వారితో సాంగత్యం చేసి వారి పనులు వీరు నేర్చుకొని వారి కుమార్తెలను కుమారులను బలి ఇచ్చి వారిని చంపి ఎంతో పాపం చేస్తున్నారు. ఎంతో పాపం చేసి ఎంతో ఇది అయ్యి వారు హీన దశకు వెళ్ళిపోయారంట. ఇందులోనే ఉంది అది. ఎలాగనంటే హీన దశకు వాళ్ళు, బైబిల్లో మేము కొంచెం పెన్ను పెట్టి గీయమండి, వచనాలు రాసుకోవాలి. ఇందులో 106వ కీర్తనలోనే ఇదంతా ఉంటుందండి, మొత్తం మీరు చదవగలిగితే. అయితే వారు చేసుకున్న బాధను బట్టి వారు హీన దశకు వెళ్ళిపోయారు. హీన దశకు వెళ్ళిపోవడం కాక 42వ వచనంలో వారి శత్రువులు వారిని బాధ పెట్టిరి, వారు వారి శత్రువుల చేతి క్రింద అనపబడిరి, అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను. అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి, తమ దోషము చేత హీన దశ నొందిరి. ఎలాగంట? తమ దోషము చేత హీన దశ నొందారంట. మనం ఎలాగున ఎట్లాంటి పరిస్థితి, హీనమైన పరిస్థితి అని అనుకుంటూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు మనకు పరీక్షలు, శోధనలు ఎదురవుతూ ఉంటాయండి. అయితే వీరికి కూడా ఎదురైంది. దేవుడు వారిని శత్రువుల చేతి నుంచి విడిపించారు ఇశ్రాయేలీలను. విడిపించినప్పుడు కొన్ని కొన్నిసార్లు దేవుడు పరీక్ష శోధన సమయం ఎదురైనప్పుడు వీరు చూడండి, ఎక్కడ అయిన వారిని ఎక్కడ ఆయన శోధించారంట అనంటే 14వ వచనంలో అరణ్యములో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుని శోధించిరి.
ఏమనంట, అరణ్యములో, అరణ్యం అంటే ఏమి, ఏ మార్గము ఏ తోడు లేని పరిస్థితి, అలాంటి దాంట్లో బహుగా ఆశించారంట. ఎడారిలో దేవుణ్ణి శోధించారంట. మరి మన జీవితంలో మనం ఎలా ఉంటున్నాము? ఏమీ లేని పరిస్థితిలో, కఠినమైన పరిస్థితిలో, దేవా నాకు ఇది ఉంటే చాలు, కేవలము మేము నెమ్మది కలిగి, మా ప్రాణంలో నెమ్మది కలిగి మేము మనశ్శాంతిగా తిని ఉంటే చాలు, మాకు ఇంకేం వద్దు అని అనుకుంటున్నామా? లేదు, మా పరిస్థితి ఇలా అయిపోయింది, మాకు తాజ్ మహల్ కావాలి, పెద్ద పెద్ద కార్లు కావాలని అత్యాస. మన ప్రతి ఒక్క నడవడిక ప్రభు కనిపెట్టేవారుగా ఉంటారండి. ప్రతి ఒక్క నడవడిక ఆయన గుర్తెరిగేవారుగా ఉంటారు. అయితే నేను మీకు తెలియజేయించింది ఏంటంటే, మనము ప్రతి ఒక్క విషయంలోనూ దేవుని యందు భయభక్తులు కలిగి, విశ్వాసము కలిగి, ఆయనను నమ్మి మనం జీవించగలిగితే, ఇశ్రాయేలీయులను ఎలాగున ఆరిపోయిన నేలను ఆయన నడిపించారో అలాగున ఆయన బిడ్డలైన మనల్ని ఒక యాకోబు వలె, ఒక యోసేపు వలె, అలా ఒక రూతు వలె, అలా గొప్పగా ఆయన బిడ్డల్ని ఆయన మనల్ని ఆశీర్వదిస్తారు. అయితే మనము ఎప్పటికప్పుడు ఏ దినానికి ఆ దినము ఆయన వాక్యాన్ని బట్టి మన నడవడికను ఆత్మీయతలో, మన రియల్ లైఫ్లో మన నడవడికను శుద్ధి చేసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి లోబడి జీవించడం మనం నేర్చుకోవాలి. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయును గాక. Amen. Praise the Lord. May God bless you all.